హాయ్ హలో అండి, welcome back to my channel. ఈ రోజు మేము మా ఇంట్లో అయితే మంచి కర్రీ చేస్తున్నాం. అదేంటి అని అనుకుంటున్నారా? కలగూర అనమాట. ఇది మా పాతకాలం నాటి కూర అనమాట. మా అమ్మమ్మ తాతమ్మలు అప్పుడైతే చేసేవాళ్ళు. ఇప్పుడు మాది కూడా ఇదే ఫేవరెట్. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంటాయి. ఇవైతే జుడుములు అనమాట. కొండల్లో పండిస్తుంటారు బాగా ఎక్కువగా. అటు సైడ్ నుండే తీసుకునేది మేము కూడా వచ్చాము. వాటిని అయితే ముందుగా ఫ్రై చేసుకొని కుక్కర్లో 2 విజిల్లు అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఎన్ని కర్రీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అన్నీ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే కలగూర కాబట్టి అన్ని కూరలన్నీ కూడా కలుపుతామన్నమాట. వంకాయ మాదైతే పండక్కి ఇంకా దీపావళికి ఇలాంటి అన్నిటి కూడా ఈ కర్రీస్ అయితే కంపల్సరీగా వండుతామన్నమాట. ఇలా నార్మల్గా తాలింపు ఉల్లిపాయ, జీలకర్ర, తెల్లుల్లి, అల్లం అన్నీ వేసి తాలింపు అయితే వేసుకొని ఇంకా ముందుగా ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అన్ని కూరగాయలను అయితే వేసేసి జుడుములు అయితే బాగా కడుక్కొని అందులో వేసేయాలన్నమాట. ఉప్పు, పసుపు, కారం వేసి కాసేపు బాగా మగ్గనివ్వాలి. మగ్గనించిన తర్వాత తగినన్ని నీళ్ళు వేసి బాగా నీళ్లు మరిగిన తర్వాత ఇంకా టమాటాలు ఎన్ని కావాలో అన్ని అయితే వేసుకోవాలి. ఈ కూర అయితే మాకు చాలా ఇష్టం. వేడివేడిగా అన్నంలో కానీ రోటీలో కానీ తింటే చాలా మంచిది, ఇంకా హెల్దీ కూడా. ఇలాంటి కర్రీస్ మనం ఎంత తిన్నా కూడా ఒంట్లో ఏం కూడా అవ్వదనమాట. మీరు.